అయితే మళ్ళీ వచ్చాయన్నమాట మనకి.
ఉమ్.
రేటు కూడా లాస్ట్ టైం మమ్మీ రేటే కంటిన్యూ చేస్తామండి.
బాగుందండి శారీ.
ఇదంతా కూడా పళ్ళు అండి మనకి.
చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి.
మ్మ్.
కింద కంచి బార్డర్ తో వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
ఇదంతా ప్రింట్ వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి. ఫ్యాన్సీ ఐటమ్ ఇది వచ్చేసి బెనారస్ ఐటమ్ ఇది.
ఉమ్.
ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే.
ఇది వచ్చి మనకి శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి.
ఉమ్.
ఇది పళ్ళు పార్ట్.
ఉమ్.
దీని బ్లౌజ్ కూడా సపరేట్ గా ఇస్తాడు, బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే అండి. వీటిలో కలర్స్ కూడా వస్తాయండి.
ఆ కలర్స్ కూడా వస్తాయి. దీంట్లో వచ్చి బ్లౌజ్ సపరేట్ గా ఇస్తాడు, కొన్నిటికి రన్నింగ్ లో ఇస్తాడు ఐటమ్ వచ్చి. దీని కాస్ట్ మామూలుగా వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ ఐటమ్ వచ్చి మనకి.
ఉమ్.
ఇది డ్యామేజ్ ఐటమ్ అనమాట.
ఉమ్.
చిన్న చిన్న మిస్ ప్రింట్స్ కానీ చిన్న చిన్న డ్యామేజ్ కానీ ఉంటాయి ఐటమ్ ఇది.
ఉహు. ఇప్పుడు ఇక్కడ ఏదో కొంచెం లైట్ గా షేడ్ కనిపించింది అట్లాగా.
అందువల్ల మనకి రేట్ కూడా
ఉమ్. ఓకే.
మనకి రేట్ కూడా రీజనబుల్ గానే ఇస్తామండి ఐటమ్ అయితే. మనకి చూసారు కదా, మిస్ ప్రింట్స్ కానీ చిన్న చిన్న డ్యామేజ్ గానీ ఉండొచ్చు. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ, ఇప్పుడు వచ్చి మనం త్రీ హండ్రెడ్ కి ఇస్తాం madam.
ఉమ్, ఎంత అండి? Three hundred only.
three Hundred కి ఇస్తాం.
ఓకే.
స్మాల్ డ్యామేజ్ అయితే వస్తాయి అనమాట.
ఉమ్.
డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా మనకి
ఓకే, సేమ్ కాకుండా different design.
Different different borders కానీ అన్ని మారిపోతాయండి ఐటమ్.
ఓకే.
చూడండి, చెక్స్ వస్తుంది, దీంట్లో ప్లెయిన్ ఐటమ్ వస్తాయి, అన్ని మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మిక్స్ లాట్ అండి ఐటమ్ అన్ని కూడా.
ఉమ్. మిక్స్ లాటా? ఉమ్. ఉహు.
పర్టికులర్ గా ఒకే ఐటమ్ లో డిజైన్స్ కలర్స్ మోడల్స్ ఏవి దొరకవు మనకి.
ఉమ్.
దీనికి కొన్ని బ్లౌజ్ సపరేట్ వస్తే కొన్ని రన్నింగ్ లో ఇస్తాడు ఐటమ్ అయితే మనకి.
ఓకే.
బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇలా మిక్స్ అనమాట అన్ని కూడా మనకి.
ఏదైనా త్రీ హండ్రెడ్ ఓన్లీ.
ఏదైనా త్రీ హండ్రెడ్ అండి ఐటమ్. చిన్న చిన్న స్మాల్ డ్యామేజ్ వస్తాయి.
ఉమ్.
ఈ కొరియర్ కూడా ప్యాక్ చేస్తాం కావాలంటే, అదే డ్యామేజ్ వస్తుందనే చెప్పే ఇస్తాం మనం.
ఉమ్. ఓకే.
ఏదైనా చిన్న డ్యామేజ్ అయితే వస్తుంది, దానికి ఫిక్స్ అవుతేనే మనకి ప్యాక్ చేసి పంపిస్తాం.
ఉమ్.
మళ్ళీ రిటర్న్ ఉండదండి ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే, రిటర్న్ అయితే ఉండదు.
రిటర్న్ ఉండదు. త్రీ శారీస్ తీసుకోవాలి ఈ ఐటమ్ అయితే కనుక కంపల్సరీ కావాలంటే త్రీ శారీస్ వీటిలో తీసుకోవాలి.
ఏదైనా థౌజండ్ ఎబో అయితే ఉమ్.
థౌసండ్ ఎబో అయితే ప్యాక్ చేస్తాం. ఓన్లీ ఈ ఐటమ్ అయితే శారీ త్రీ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. డ్యామేజ్ కూడా చిన్న చిన్న వస్తాయని ఫిక్స్ తీసుకోవాలి.
ఓకే. ఉహు. ఓకే.
ఇంకా ఇలా బండిల్స్ కూడా వస్తాయి మనకు వచ్చేటప్పటికి.
ఉమ్.
ఇంకోటి ఇలా మనకి ఇంకా కట్టలతో వస్తాయి అనమాట మనకి చాలా ఉంటాయి.
ఇవి కూడా అయ్యేనా? ఉమ్.
ఇవన్నీ అలాగే వస్తాయి కవర్ ప్యాకింగ్. మన వీడియో కోసం ఓపెన్ చేసి చూపించాం మీకు.
ఉహు.
ఇలా ప్యాకింగ్ తో ఇలా వస్తాయి అనమాట, కోచ్ ప్యాకింగ్ లాగా మనకి.
ఉమ్. ఉహు. ఇవన్నీ స్టాక్ అయితే ఫుల్గా ఉంది.
ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి స్టాక్ అయితే మనకి. ఇంకా స్టాక్ అయితే ఫుల్ గానే ఉన్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్ చూసారు కదా, కేవలం త్రీ హండ్రెడ్ కి ఇస్తాము.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లెనిన్ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి
ఓ భలే ఉందండి.
చాలా బాగుంటుంది ఐటమ్ కూడా మనకి.
కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ ఇస్తాడు, వర్క్ కూడా వస్తుంది మనకి. సిల్వర్ థ్రెడ్ తో కూడా వర్క్ ఇస్తాడు ఫ్లవర్ చుట్టూ మనకి. ఇది పెయింటింగ్ శారీస్ అన్నమాట ఐటమ్ ఇది.
ఉమ్. బాగుంది.
చాలా బాగుంటుంది. ఫ్లవర్స్ కూడా వస్తుంది, బ్రష్ పెయింట్ వస్తుంది.
బ్రష్ ప్రింట్ వచ్చింది. ఉమ్.
శారీ కూడా ఓపెన్ చేద్దాం. చాలా బాగుంది. డిజిటల్ బ్లౌజ్ ఇస్తాడు మనకి.
ఉహు.
ఓకే.
ఇదంతా కూడా పళ్ళు అండి మనకి.
హ్మ్.
కట్ వర్క్ ఇస్తాడు మన రౌండ్ అంతా వచ్చాడు. కింద బార్డర్ కూడా మన కట్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది.
చూసారు కదా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇది పళ్ళు పార్టీ ఇదంతా కూడా మనకి.
హ్మ్.
ఇది బ్లౌజ్ అండి.
హ్మ్. ఓకే.
శారీ అంతా కూడా లుక్ చూపిద్దాం మనకి.
హ్మ్. ఇది total sari look.
Total sari all over look వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
బాగుంది.
చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ కూడా మనకి.
హ్మ్.
కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి వచ్చాయి. బాగుంది ఐటమ్ అయితే. దీంట్లో వచ్చి మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి ఐటమ్ ఇది.
హుహు. లెనిన్ వస్తది కదండీ!
లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి.
హ్మ్.
గుచ్చుకునేలాగా ఉండదు, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే. లైట్ వెయిట్ శారీ కూడా మనకి. ఇలా కలర్స్ కూడా చూపిద్దాం.
ఓకే. హ్మ్. వీటిలో వచ్చేసి వైట్ మీద ప్రింట్ వచ్చిందండి.
అవునండి, వైట్ బ్లాక్ చాలా హైలైట్ దీంట్లో.
బాగుంది. అవును. బ్లాక్ ఇది. ఓకే. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి ఇంకా.
కలర్స్ కూడా వస్తాయండి మొత్తం.
హ్మ్.
మనకి సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా వచ్చే ఐటమ్ అయితే మనకి ఇది ఫ్రెష్ ఐటమ్ అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
క్యాట్లాగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి సింగిల్ క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
హుహు.
ఈ స్టాక్ అయితే చాలా లిమిట్ గా ఉంటుంది. స్టాక్ వచ్చిన వచ్చినట్టు అయిపోతుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఎవరైనా కట్టచ్చు శారీస్ ఇవన్నీ.
హ్మ్.
చూసారు, కలర్స్ కూడా చాలా బాగున్న ఐటమ్ అయితే మనకి.
ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ అండి, ఎయిట్ కలర్స్ వచ్చాయి. రేట్ కూడా మనకి చాలా రీజనబుల్ గా ఉంది. క్లాత్ కూడా చాలా స- దీని రేట్ వచ్చేసి మనం సిక్స్ హండ్రెడ్ కి ఇస్తాం madam.
ఎంతండి? Six hundred only.
Six hundred only.
Okay. Next collection ఏంటండి?
ఇది పట్టు మిక్సింగ్ అండి ఐటమ్ ఇది.
హుహు. ఫ్యాన్సీ బట్ట.
చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ పట్టు ఐటమ్ ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. కింద కాపర్ బార్డర్ ఇస్తాడు అంతా కూడా మనకి.
హ్మ్. హ్మ్. శారీ మొత్తం కాపర్ వస్తుంది బార్డరు.
ఆ శారీ అంతా కాపర్ ఇస్తాడు మనకి. ఇదంతా పళ్ళు అండి.
ఓకే.
బ్లౌజ్ కూడా ఓపెన్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
చూసారు కదా, ఇదంతా పళ్ళు పాటు.
పళ్ళు. హ్మ్.
శారీ అంతా కూడా మనకి వచ్చేసి మనకి ఈ శారీలో వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి.
హుహు. హ్మ్.
ఇది కట్ చెంగు అండి ఇది.
హుహు. ఇదొచ్చేసి మనకి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఇచ్చాడు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది చూసారు కదా.
హ్మ్.
ఇలా కలర్స్ కూడా వస్తాయి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ శారీ కూడా. ఇవన్నీ కూడా డార్క్ కాంబినేషన్స్ వస్తాయి మనకంతా కూడా మనకి.
హ్మ్. హ్మ్.
దీనిలో వచ్చి కూడా మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి.
హ్మ్.
ఇవి ఏంటంటే వితౌట్ బాక్స్ వస్తుంది, మిక్స్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
హుహు.
ఈ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్ ఇదంతా కూడా మనకి.
హ్మ్.
డ్యామేజ్ ఏం కాదు, మిస్ప్రింట్స్ ఏం కాదు, ఫ్రెష్ ఐటమ్ ఇది.
హుహు.
దీనిలో ఏంటంటే అసార్ట్మెంట్ వచ్చాడు మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి ఐటమ్ వచ్చేవాడికి. దీనిలో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే, లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
హుహు.
రేటు కూడా తగ్గిందండి, ఇప్పుడు మనం తగ్గించి ఇస్తున్నాం ఐటమ్ అయితే మనకి.
అవునా? ఎంతండి ఇప్పుడు?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
Five hundred only.
Only five హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూశారు కదా మనకి.
హ్మ్.
సిక్స్ కలర్స్ వస్తాయి మనకు వచ్చేటప్పుడు దీంట్లో.
హుహు. Only five hundred rupees అండి.
Only five hundred, fresh item, damage misprints కాదు.
fresh, damage ఏం కాదు.
ఎవరికైనా పెట్టుబడికి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ అన్నిటికీ పనికొస్తాయి ఐటమ్ అయితే చూశారు కదా.
హ్మ్.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా. కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ మనకి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
స్పేస్ సిల్క్ అండి ఐటమ్ ఇది.
హుహు.
స్పేస్ సిల్క్ లో వచ్చి మన కట్ వర్క్ సింగిల్ మ్యాచింగ్స్ వస్తున్నాయి ఇప్పుడు. బాగా రన్నింగ్ ఐటమ్ మంచిది.
ఆ! అవును.
ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అన్నమాట ఇది.
బావుందండి. మంచి షైనింగ్ ఉంటది.
టైం చాలా బాగుంటుంది స్పేస్ సిల్క్ అనేది. కట్ వర్క్ కూడా మంచి హైలైట్ అనమాట. మనకి మధ్యలో మోతీ వర్క్ ఇస్తాడు శారీ కూడా మొత్తం అంతా కూడా.
మోతీ వర్క్ కూడా వచ్చింది.
దీని బ్లౌజ్ కూడా వచ్చి మనకి చాలా బాగుంటుంది చూడండి ఒకసారి.
ఉమ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఉమ్. ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఉమ్.
ఇదంతా కూడా హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు మనకి. బాడీకి కూడా మనకి వర్క్ వస్తుంది ఇలాగా, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఉమ్. ఓకే.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ అనమాట ఇదంతా కూడా మనకి. దీంట్లో వచ్చి మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి వీటిలో.
మ్హూ. మ్హూ.
శారీ ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే.
ఇదంతా కూడా పళ్ళు మోతీ వర్క్ వచ్చి కట్ వర్క్ వస్తుంది.
ఉమ్. ఇలా వస్తుంది.
ఇదంతా శారీ లుక్ అనమాట మనకి.
ఉమ్.
బ్లౌజ్ ఇది బ్లౌజ్ హైలైట్ అనమాట శారీ మనకి.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి మనకి వర్క్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా మనకి ఇది.
ఉమ్. ఉమ్.
లాస్ట్ టైం మనం లెవెన్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మినండి ఐటమ్.
అవును.
ఇప్పుడు మన రేట్ కూడా తగ్గించేస్తున్నాం మనం.
ఉమ్. తగ్గిందా?
తగ్గింది మేడం, సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నాం madam, only seven fifty.
ఎంత అండి? Only seven fifty.
దీనిలో Colours కూడా వచ్చాడు చెప్పా కానీ మీకు ఫైవ్ కలర్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
Okay. ఉమ్.
ఇదిగోండి వైట్ అయితే చాలా హైలైట్ గా ఉంది శారీ అయితే మనకి. పింక్ కాంబినేషన్ ఇచ్చాడు మనకి, చాలా బాగుంది.
బాగుందండి వైట్ వైట్. ఓకే, స్పేస్ సిల్క్ లో ఇప్పుడు వైట్ వచ్చి కొత్తగా వస్తుంది కదండి.
అవునండి, వైట్ కొత్తగా షేడ్, అంతకుముందు వన్ షేడే వచ్చింది మనకి.
ఉమ్.
ఇప్పుడు మనకి ఫోర్ ఫైవ్ షేడ్స్ వస్తున్నాయి ఇట్లా వచ్చేటప్పటికి.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంది క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఆల్రెడీ స్పేస్ సిల్క్ ఐడియా ఉంటుంది మీకు అందరికి.
అవును.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంది. ఆపోజిట్ బ్లౌజ్ రావడం వల్ల మనకి ఇంకా చాలా లుక్ బాగుంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
రేట్ కూడా ఇంకా తగ్గింది, మనం సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్ ఐటమ్ కాదనమాట.
సెవెన్ ఫిఫ్టీకేనా ఇప్పుడు?
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం. ఇదైతే సింగిల్ పీస్ అయినా కొరియర్ ప్యాక్ చేస్తాం మేడం.
ఓకే. ఉహుహు. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది, మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అనమాట. మనం లాస్ట్ టైం కూడా పెట్టాం ఐటమ్ ఇది. ఇలా డిజైన్స్ కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి.
మ్హూ.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
ఈ డిజైన్ వచ్చి ఇప్పుడు న్యూ డిజైన్ వచ్చింది అనమాట.
ఓకే.
దాంట్లో మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి.
బాగుందండి, డిజైన్ బాగుంది, కలర్ బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది అంతా కూడా మనకి.
ఉమ్, అవును, సింగిల్ కలర్ వచ్చింది.
సింగిల్ కలర్ సెల్ఫ్ మ్యాచింగ్ ఇస్తాడు.
బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్, చాలా స్మూత్ గా వచ్చింది క్లాత్ అయితే మనకి.
ఉమ్.
దీనికి వచ్చేసి మనకి డిజైనరీ బ్లౌజ్ ఇస్తాడు అనమాట.
ఉహు.
పోచ్ ప్యాకింగ్ సపరేట్ గా ఇస్తాడు బ్లౌజ్ వచ్చేసి.
ఓకే. బ్లౌజ్ వచ్చి డిజైన్ వస్తుందా?
ఈ డిజైన్ ఇస్తాడు మేడం. బార్డర్ మ్యాచింగ్ తో కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట. డిజిటల్ టైప్ లో ఇస్తాడు బ్లౌజ్ వచ్చి మనకి. చాలా బాగుంటుంది బ్లౌజ్, చాలా హైలైట్.
ఉహుహు.
క్లాత్ కూడా చాలా మంచి క్లాత్ ఇస్తాడు అనమాట బ్లౌజ్ కూడా.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా వస్తాయి మనకి. సిక్స్ కలర్స్ వస్తాయి సెట్ వైజ్ వచ్చేటప్పుడు మనకి. ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, ఎటువంటి డ్యామేజ్ ఐటమ్ కాదు ఇది.
ఉహు.
మిస్ప్రింట్స్ అవి కాదండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట, ఫ్రెష్ క్యాట్లాగ్.
ఉమ్.
దీనిలో వచ్చి మనకి సిక్స్ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే. ఉహు. బాగుందండి శారీ.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. న్యూ డిజైన్, కొత్త డిజైన్ ఇది, చాలా బాగుంది.
ఉమ్.
మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి. ఇది క్లాత్ కూడా చాలా స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్. బాగుంది. ఉమ్.
కట్టుకున్న కూడా గుచ్చుకోవడం అట్లా ఏం ఉండదు. శారీస్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
అవును. ఉమ్.
దీంట్లో అన్ని కూడా మన సిక్స్ కలర్స్ అనమాట వచ్చేటప్పటికి.
ఉహు.
ఇవెంతండి?
దీని ప్రైస్ వచ్చేసేటు మనం పది యాభై పడుతుంది madam, Ten fifty.
Ten fifty. హుహుహు.
అలా సిక్స్ కలర్స్ వస్తాయి మీకు ఐటమ్. ఇది కూడా చాలా లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ ఐటమ్ అయితే, ఫ్రెష్ ఐటమ్ క్యాట్లాగ్ కాబట్టి మనకి.
ఓకే. ఇది సింగిల్ అయినా మనకి కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం. క్లాత్ చాలా హైలైట్. బ్లౌజ్ చూసారు, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది, చాలా బాగుంది. దీనికి స్టోన్ వర్క్ కూడా ఇస్తాడు మనకి వచ్చేటప్పుడు కూడా మనకి అంతా కూడా బ్లౌజ్ కి.
బాగుంది. ఆహాహా! బ్లౌజ్కి వచ్చేసరికి పైన బీడ్స్తో వర్క్ వచ్చింది కదా!
అవును మేడం, చాలా బాగుంది. చూసారు కదా, ఒక బ్లౌజ్ బయటికి చేద్దాం లేదా ఐడియా కోసం జస్ట్ చూడండి.
హ్మ్. హ్మ్. కనిపిస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
అవునండి,
శారీస్ అయితే బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. హ్మ్. ఇట్లా వస్తుంది.
ఇలా వస్తుందండి. చాలా సాఫ్ట్ గా ఉంది మెటీరియల్ కూడా మనకి, క్లాత్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే. ఆ! గుచ్చుకోవడం లాంటిది ఏం లేకుండా.
ఆ రా సిల్క్ మెటీరియల్ ఇది కూడా స్మూత్ మెటీరియల్ మనకి క్రేప్ స్టైల్లో ఇచ్చాడు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి చాలా కుట్టించుకున్న చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి.
అవును.
కలర్ చార్ట్ కూడా చూసారు కదా, సిక్స్ కలర్స్ వస్తాయి మనకి వచ్చేటప్పటికి.
హ్మ్.
బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ గా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ రకాలండి ఇవన్నీ కూడా మనకి ఐటమ్ ఇది వచ్చేది మనకు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అమ్మే రకాలు ఇవన్నీ కూడా మనకి.
హుహు.
లాస్ట్ టైం కూడా అమ్మాం మనం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే.
మళ్ళీ బేల్స్ అయితే మళ్ళీ వచ్చాయన్నమాట మనకి.
హుహు.
రేటు కూడా లాస్ట్ టైం అమ్మిన రేటే కంటిన్యూ చేస్తామండి ఐటమ్ అంతా కూడా మనం.
బాగుందండి శారీ. లాస్ట్ టైం అమ్మిన రేటే. ఎంతండి?
లాస్ట్ టైం త్రీ ఫిఫ్టీకి అమ్మాం madam, three fifty only.
Three fifty only.
ఇవన్నీ చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి మేడం. ఇవి అయితే ఓపెన్ చేసి చూపెట్టమన్నమాట శారీస్ మన కస్టమర్లు అందరికీ తెలుసు మనకి.
ఓకే. హ్మ్.
ఏంటంటే మనకి చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి. మన శారీ వీడియో కోసం అయితే ఓపెన్ చేస్తాం, మామూలు షాప్కి వచ్చినా కూడా శారీ ఓపెన్ చేసి చూపెట్టం అనమాట.
ఓపెన్ ఉండదా? హ్మ్.
ఓపెన్ ఉండదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, ఇది షార్ట్ పళ్ళు ఇస్తే.
పళ్ళు షార్ట్ పళ్ళు. హ్మ్.
ఇదిగోండి మన బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇచ్చాడు ఐటమ్ అయితే కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ ఉంటదా?
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
ఓకే.
దీనికైతే రన్నింగ్ ఇచ్చాడు అనమాట.
Running blouse. Okay అండి.
దీనికైతే రన్నింగ్ ఇచ్చాడు. దీంట్లో మిక్స్ వస్తాయి అన్ని కూడా క్వాలిటీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి.
హుహు.
దీనిలో వచ్చాక చూసుకోండి, సాఫ్ట్ సిల్క్ వస్తుంది మనకి, బెన్నీ క్రేప్ వస్తుంది, ఇవన్నీ కూడా రకాలు అన్ని రకాలు వస్తాయి అనమాట మనకి.
హ్మ్. అన్ని రకాలు ఉంటాయి. బాగుంది కాపర్ కలర్. ఇది కూడా లైట్ కలర్.
ఇవన్నీ కూడా మిక్స్ ఒకటే ప్యాటర్న్ లో ఉండవు మనకి అన్ని కూడా.
హుహు.
ఇదిగోండి వర్క్ శారీ కూడా వచ్చింది.
ఓకే. ఏదైనా కొన్ని కొన్ని మాత్రం కలుస్తుంది.
అవునండి, ఇదిగోండి పట్టు శారీ కూడా దాంట్లోనే వచ్చింది మనకి వర్క్ తో వచ్చి కూడా.
హ్మ్. వర్క్ శారీ, పట్టు మీద వర్క్ బా
అవును మేడం, బెనారస్ ఐటమ్, బెన్నీ క్రేప్ రకాలు మొత్తం చాలా వస్తాయి ఐటమ్ అయితే మనకి ఇది.
హ్మ్. మనం ఓపెన్ చేసిన దానిలో ఇంకో శారీ.
ఇది ఆర్గంజా అండి.
ఓకే. ఆర్గంజా.
ఇదిగోండి ఇది బెనారస్ ఐటమ్ ఇది.
హ్మ్.
అలా మిక్స్ అనమాట ఐటమ్ అన్ని కూడా మనకి వచ్చేటప్పటికి.
హుహు.
ఇదిగోండి ఇది బెన్నీ క్రేప్ మీకు చెప్పింది, ఇది బెన్నీ క్రేప్ ఐటమ్ ఇది.
బెన్నీ క్రేప్ ఇది. ఇది వరకు బాగా వాడేవాళ్ళండి అసలు.
అవును, ఇప్పుడు కూడా మనకి సేల్ ఉంది.
ఇది.
కస్టమర్లు సపరేట్ గా ఉంటారు మేడం.
ఇప్పుడు కూడా బాగుంటుంది.
ఇవన్నీ కూడా మనకి పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మే రకాలు ఇవన్నీ కూడా మనకి.
హ్మ్. అవును. ఎక్కువ ఉంటాయంట బెన్నీ క్రేప్.
ఇంకా స్టాక్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ వీడియో కోసం మనం కొన్ని మాత్రం ఓపెన్ చేసి చూపించాం.
హ్మ్.
ఏంటంటే మనకు వెయ్యి రూపాయల పైన ఐటమ్ కాబట్టి మనకి చిన్న చిన్న డ్యామేజ్ వచ్చినా మనం పట్టించుకోరు, మనం అందరు తీసుకెళ్తారు కస్టమర్లు. చాలా మంది రిపీట్ రిపీట్ వచ్చి తీసుకెళ్తారు ఐటమ్ అయితే మనకి ఇది మంచి రెస్పాన్స్ వస్తుంది.
హుహు. హ్మ్.
ఈ బేల్స్ కోసం వెయిట్ చేస్తున్నారు చాలా మంది మనకి.
అవును.
చాలా మంది ఫోన్లు అయితే చేస్తున్నారు, అందుకని మళ్ళీ వీడియో చేస్తున్నాం మనం.
హుహుహు. బెన్నీ క్రేపే కదండీ అండి.
మళ్ళీ వచ్చిన బేల్ అయితే వచ్చాయి మేడం.
ఉమ్.
ఇలా వచ్చే డిజైన్స్ మిక్స్ కలర్స్ అన్ని వస్తాయి మనకి వచ్చేటప్పటికి.
హుహు.
చూస్తారు కదా, ఇలా వీడియోలో ఏ అయితే చూపిస్తే అలా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
ఉమ్.
పర్టికులర్ గా ఏ డిజైన్ లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ క్లాత్ పర్టికులర్ గా అదే కావాలని దొరకదు అట్లా.
అవును.
అన్ని మిక్స్ మనకి ఏదైతే చూపిస్తాం అవే ఉంటాయి షాప్ లో మన దగ్గర.
ఓకే.
ఇట్లా వచ్చేటప్పుడు బెన్నీ క్రేప్ లో కలర్స్ అయితే ఒక ఏడు కలర్స్ దాకా వచ్చాయి ప్లెయిన్ మీద అయితే.
బెన్నీ క్రేపా?
బెన్నీ క్రేప్ మీద వచ్చాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా అవేనండి.
హుహు.
ఎక్కువ శాతం ఈసారి ప్లెయిన్ బెన్నీ క్రేప్ వచ్చాయి మొత్తం అన్ని కూడా మనకి.
ఉమ్.
చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా మనకి.
ఎంత అన్నారండి ఇవి?
త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Three fifty only.
Three fifty చిన్న చిన్న డ్యామేజ్ ఉంటుంది. శారీ అయితే ఓపెన్ చేసి చూపెట్టాం అనమాట. షాప్ విజిట్ చేసినా కూడా, కొరియర్ అయినా విజిట్ చేసినా కూడా మనకి శారీ ఓపెన్ చేసి చూపెట్టం.
ఉమ్.
చిన్న చిన్న డ్యామేజ్ ఉంటుందని తీసుకెళ్ళాలి.
ఓకే.
శారీ పర్పస్ ఉపయోగపడుతుంది, కస్టమైజేషన్ పర్పస్ కూడా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. ఏదైనా డ్యామేజ్ ఉంటే కస్టమైజ్ లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ కుట్టించేసుకోవచ్చు.
ఆ, అంతే మేడం. అవును మేడం.
ఓకే.